Hello hi friends. Okay, డ్రెస్కి మెజర్మెంట్ ఏది చాక్స్ అనేది ఎక్కడ వేయాలి, నడుమ భాగం అనేది ఎక్కడ వేయాలి అనేది నేను ఈరోజు మీకు డీటెయిల్గా చెప్తానండి. ఓకే, ఫస్ట్ మెజర్మెంట్ డ్రెస్ ఏదైతే ఉందో ఇక్కడ షోల్డర్ కుట్టు సమానంగా పట్టేసుకొని ఫస్ట్ ఇలా చూసేసుకోండి. ఓకే, ఇది 7.5 పైన చూసారా, 7.5 పైన షోల్డర్ ఇది ఉంది, ఆమోల్ అనేది ఉంది. 7.5 పైన ఆమోల్ ఉంది. అండ్ నడుము భాగం వచ్చేసి 14.5 ఉంది. అండ్ చాక్స్ వచ్చేసి, చాక్స్ ఎక్కడున్నా ఇక్కడున్న చాక్స్ ఇది వచ్చేసి మీకు ఇలా వచ్చి పెట్టి చూపిస్తుంది. ఇవి చాక్స్ పాయింట్ ఇది కదా, ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను. ఓకే, మీరు ఇలా చూసుకోండి. 19.5 పైన చాక్స్ ఉంది. నడుము వచ్చేసి వీటి రెండు అలా కాకపోతే నడుము మీకు కొంచెం అర్థం కాకపోతే ఈ రెండింటికి సెంటర్ పాయింట్ చేయండి. చేసి మిడిల్లో నడుము ఉంటుంది. ఇక్కడ నుండి చాక్స్ వరకు 12 ఇంచెస్ కదా, అయితే 6 పాయింట్ పైన నడుము ఉంటుంది. ఓకే, ఇక్కడ పెట్టేసుకొని ఇలా హైట్ చూడండి. ఓకే, 14 ఇంచెస్ పైన నడుము ఉంది. అండ్ ఇక్కడ కూడా మనం గీత పెట్టడం సపరేట్ ఉంటుందండి. ఈ స్టిక్ పెట్టి ఇలా చూసుకోవడం వల్ల కూడా స్ట్రైట్గా వస్తుంది. ఇలా పెట్టేసి 7 ఇంచెస్ పైన ఆమోల్ ఉంది. ఓకే, ఇలా చెక్ చేసుకుంటే మనం ఎక్కడెక్కడ ఇలా డైరెక్ట్గా ఏం చేయాలంటే ఇలా చూసేసుకున్నాం కదా, ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ మనం డైరెక్ట్ చూసుకున్నాం కదా దేనిపైన ఏది ఉందనేసి అక్కడక్కడ మార్కింగ్ వేసేయాలి. ఆమోల్ వచ్చేసి 7 ఇంచెస్ పైన ఉంది. అండ్ నడుము భాగం వచ్చేసి 14 ఇంచెస్ పైన ఉంది కదా. ఈ 14 ఇంచెస్ పైన మనం మార్కింగ్ వేసేటప్పుడు ఏం చేయాలంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఓకే, పైన హాఫ్ ఇంచ్, ఇక్కడ మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ యాడ్ చేయాలి. ఓకే, 19 ఉంటే 20 పైన ఇలా వేసేసి ఇక్కడ ఆమ్ హోల్ రౌండ్ షేప్ చేసేసుకోండి. ఓకే, ఆమ్ హోల్ రౌండ్ నేను ఎప్పుడు చెప్తుంటాను. ఇలా తీసుకున్న తర్వాత ఆమ్ హోల్ అనేది చెక్ చేసుకోండి ఒకసారి. ఓకే, అండ్ తర్వాత మనకి ఎంతెంత ఉందో ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ చాక్స్ టు చాక్స్, ఇలా ఇక్కడ చాక్స్ టు చాక్స్ ఎంత ఉందో మెజర్మెంట్ చెక్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ టేప్ తీసేసుకొని చెక్ చేసుకొని ఇలా వేసేసి టేపు చూసుకోండి. 24.5 కదా, ఈ 24.5కి ఇలా హాఫ్ చేసేసి ఇక్కడ పెట్టేసేయండి. పెట్టేసి ఎక్స్ట్రా ఖర్చులు మనకి ఇక్కడ 1 ఇంచే తీసుకోవాలండి. చాక్స్ దగ్గర ఎక్స్ట్రా పెట్టొద్దు, పెట్టడం వల్ల చాక్స్ లావుగా వస్తాయి. 1 ఇంచ్ అయితే హాఫ్ హాఫ్ ఇంచ్ డబుల్ fold, ఈ హాఫ్ ఇంచ్ ఇలా ఇంత చాక్స్ మనకు సరిపోతుందండి. ఎక్స్ట్రా ఏం పెట్టద్దు. 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా. ఇక్కడ వచ్చేసి ఎంత తీసుకున్నాను, అలాగే నడుము నుంచి నడుము వరకు కొలుచుకున్నాను. ఎంత వచ్చింది, 19.5 సమ్ ఎంత వచ్చింది. దీనికి కూడా 2 ఇంచెస్ ఇక్కడ యాడ్ చేశాను. ఇక్కడ కూడా చెస్ట్ టు చెస్ట్ ఇలా చూసుకొని ఇక్కడ కూడా 2 ఇంచెస్ యాడ్ చేశాను. And arm hole round check చేసుకొని ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ ఇలా వచ్చిందనమాట. నాకు ఆర్మ్ హోల్ రౌండ్ ఇంతవరకు వచ్చింది. ఒకవేళ నేను ఇది ఎందుకు వేసానంటే నాకు ఇది కరెక్ట్గా నచ్చింది. ఒకవేళ చాలామంది ఇక్కడ సన్నగా ఉండి ఇక్కడ లావుగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ చెస్ట్ భాగం ఎక్కువ ఉండి ఈ అప్పర్ చెస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. తక్కువ ఉన్నప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో అంత ఇక్కడ సపోజ్ ఇక్కడ వరకు వస్తే ఇలా గీత పెట్టేసుకొని దీన్ని ఇలా కలిపేసుకోండి. కుట్టేటప్పుడు మాత్రమే దీన్ని ఇందులో ఇలా కలపాలి. ఓకేనా? వీడియో నచ్చిందని ఆశిస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేసి పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఈజీ వేలో మీకు స్టిచ్చింగ్ నేర్పించడానికి నేను రెడీగా ఉన్నానండి. మీరు నేర్చుకోవడానికి రెడీగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నేను ప్రతిదీ జెన్యూన్గా మీకు చెప్పడానికి మాత్రమే ట్రై చేస్తున్నాను. ఓకేనా friends, thanks for the watching my video.